Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అన్నయ్య ఏంటి ఇంకా మా పెళ్లి గురించి మర్చిపోకుండా ధీరజ్ మీద కోపంతో అందరి ముందు ధీరజ్ని ఎంతో అవమానించాడు. కానీ ధీరజ్ మాత్రం నా కోసం అవమానాలన్నీ భరిస్తూ ఆ పార్ట్ టైం జాబ్ చేస్తూ కాలేజీ ఫీజు నాకు ధీరజ్కి కావలసినంత డబ్బు ఇంట్లో ఇస్తున్నాడు. ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ధీరజ్కి ఇన్ని కష్టాలు. అసలు నన్ను పెళ్లి చేసుకోకుంటే ఎంతో బాగుండేది, ధీరజ్ జీవితం చాలా సంతోషంగా ఉండేది అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న వేదవతి ప్రేమను చూసి, ఏంటి ప్రేమ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంది, ఏం జరిగింది అని చెప్పి వెంటనే వేదవతి ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రేమ, ఏం జరిగిందే అంతలా ఆలోచిస్తున్నావు ఎందుకు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ వెంటనే వేదవతిని హగ్ చేసుకొని, అత్తయ్య ఈరోజు విశ్వ అన్నయ్య ధీరజ్ని తన ఫ్రెండ్స్ ముందు ఎంతో అవమానించాడు. కానీ ధీరజ్ మాత్రం తల వంచుకొని తన ఉద్యోగం తను చేస్తూ వెళ్ళాడు. కానీ ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవడం వల్లనే కదా ధీరజ్కి ఇన్ని అవమానాలు. అసలు నేను ఆ కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయాను. నువ్వు మాత్రం ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించి బావ జీవితం అన్యాయం చేశావు అని చెప్పి ప్రేమ ఇక వేదవతితో అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి, చూడవే, ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాననుకున్నావు? నా మేన అందులో నా మేనకోడలి జీవితం, అందుకే నా కొడుకుకు చెప్పి నీ మెడలో తాళి కట్టించాను. కానీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకే అనగానే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటత్తా, అన్నయ్య మాత్రం మా పెళ్లి గురించి ఇంకా మర్చిపోతలేడు, పదే పదే ఆయనని అవమానిస్తున్నాడు, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని ప్రేమ వేదవతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న శ్రీవల్లి ప్రేమ వేదవతి మాటలు చాటుగా విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ధీరజ్ ప్రేమ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకోలేదా అంటే ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ వాడు మోసం చేసి వెళ్ళిపోవడంతో ప్రేమ మెడలో వేదవతి అత్తయ్యే ధీరజ్ చేత తాళి కట్టించిందా? ఇది తెలియక ఇన్ని రోజులు మావయ్య ధీరజ్ని తిడుతూ ఉన్నాడు. ఎలాగైనా ఈ విషయం మావయ్యతో చెప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రం అవుతుంది. అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వచ్చి, మావయ్య నీకొక విషయం తెలుసా? నీ దగ్గర అత్తయ్య ప్రేమ అందరూ కూడా ఈ విషయం దాచిపెట్టి నిన్ను మోసం చేస్తున్నారు మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి మళ్ళీ ఏం జరిగిందమ్మా? నన్ను మోసం చేయడం ఏంటి? అయినా మీ అత్తయ్య ఏ విషయమైనా నాతో చెప్పకుండా ఉండదు కదా అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, అసలు ఇంత పెద్ద విషయం నీ దగ్గర దాచి అత్తయ్య కూడా మిమ్మల్ని మోసం చేసింది అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, నన్ను మోసం చేయడమేంటమ్మా అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంట్లో సూచన సంబంధాలని వదిలేసి తను కళ్యాణ్తో లేచిపోయింది. కానీ వాడు మాత్రం ప్రేమని ప్రేమించలేదు. దాని దగ్గర ఉన్న ఆ డబ్బు కోసమే ప్రేమని తీసుకువెళ్ళాడు. ఇక ఆ డబ్బు తీసుకొని ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఇక ఇంతలోనే హోటల్కి పోలీసులు రైడుకు రావడంతో ఇక ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని వేదవతి అత్తయ్యే ధీరజ్ చేత బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టించింది అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే రామరాజు వేదవతి దగ్గరికి వెళ్ళి చాలా కోపంగా వేదవతి చెంప పగలగొడతాడు. ఇక దాంతో వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, చూడు బుజ్జమ్మ, పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నన్ను ఎన్నడూ మోసం చేయలేదు, నా దగ్గర ఏ విషయము దాచిపెట్టలేదు. కానీ అలాంటిది నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదా. ఎదురింటి ఆ శత్రువుల అమ్మాయిని తెచ్చి నా కొడుకుకి పెళ్లి చేశావు. కానీ వాని గురించి తెలుసుకోకుండా వాణ్ణి నేను ఎన్నోసార్లు అవమానించాను, తిట్టాను, కొట్టాను. కానీ వాడు ఎప్పుడూ ఈ నిజం నా దగ్గర చెప్పలేదు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అది కాదండి, నేను చెప్పేది వినండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇక నీ మాట ఎప్పుడు నేను నమ్మను. ఎందుకంటే ఎన్నడూ మోసం చెయ్యను నువ్వు ఇప్పుడు ప్రేమ, ధీరజ్, నర్మద మాటలు విని నన్ను మోసం చేశావు. ఇక నీ మాటలు వినను అని చెప్పి రామరాజు వెంటనే ధీరజ్ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఇంత జరుగుతూ ఉన్నా ఈ విషయం నాకెందుకు చెప్పలేదురా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, లేదు నానా, నీకిచ్చిన మాట కోసం అన్నయ్య ఎలా కట్టుబడి ఉన్నాడో నేను అమ్మకిచ్చిన మాట కోసం అలాగే ఉన్నాను. కానీ ఆ క్షణంలో అమ్మ చేసిందే నాకు కరెక్ట్ అనిపించింది నానా అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు, లేదురా నువ్వు మీ అమ్మతో కలిసి నన్ను మోసం చేశావు అని చెప్పి రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఏంటి ప్రేమ ప్రేమించిన వ్యక్తి నిన్ను కాదన్నాడని మా మరిదిని నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నావా? అయినా నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈ ఇంటి కోడలిగా నువ్వు పనికిరావు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ మెడలో తాళిని తెంపబోతూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ ఒక్కసారే స్టన్ అవుతుంది. వద్దక్క, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు ధీరజ్ నా భర్త, నా భర్త బతికుండగానే నువ్వు నా మెడలో తాళి తెంచడం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నువ్వు కళ్యాణ్ని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ ధీరజ్ని ప్రేమించలేదు కదా, నువ్వు ఈ ఇంట్లో అర్హురాలివి కాదు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ మెడలో తాళిని తెంపబోతూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ మాత్రం చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడొదినా, నేను ప్రేమని పెళ్లి చేసుకున్నాను, అది బలవంతంగానైనా సరే ఇష్టపూర్తిగానైనా సరే నేను ప్రేమ మెడలో తాళి కట్టాను, అలాంటిది నువ్వు ప్రేమ మెడలో తాళి తెంపేయడం కరెక్ట్ కాదు అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ధీరజ్, వయసులో పెద్దదాన్ని, అంతేకాకుండా ఈ ఇంటి పెద్ద కోడల్ని వదిననవుతాను, అలాంటిది నా మీదే నువ్వు చేయి చేసుకుంటావా, ఎంత ధైర్యం నీకు అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, చూడొదినా, నువ్వు చేసేది ఏమీ బాగాలేదు, ప్రేమ మెడలో తాళి తెంపుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? చూడు, ప్రేమ నా భార్య, ఇంకొకసారి నా భార్య మీద చెయ్యి వేశావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అది గమనించిన రామరాజు, ఒరేయ్ ధీరజ్, ప్రేమ చేసింది తప్పే కదరా, అలాంటి ప్రేమని నువ్వు వెనకేసుకురావడం మరింత తప్పు. చూడు, నువ్వు నీ భార్య ఇక నా ఇంట్లో ఉండడానికే వీల్లేదు అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు ప్రేమ ధీరజ్ ఎక్కడికి వెళ్ళిపోతారు? చూడండి, నాకిచ్చిన మాట కోసమే ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు, అంతేకాని ఇందులో వాడి తప్పేమీ లేదు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు చేసింది కూడా తప్పే, కానీ వాడు మాత్రం ఇన్ని రోజులు ఈ విషయం నా దగ్గర దాచిపెట్టినందుకు ఇప్పుడు నేను వానికి వేసే శిక్ష విదే అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, ఇందులో నాకు కూడా భాగముంది, నేను కూడా తప్పు చేశాను, అందుకే ప్రేమ ధీరజులతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పి ఇక వేదవతి ప్రేమ ధీరజులతో ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి ఇప్పుడు అత్తయ్య కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతే మావయ్య మాత్రం వెళ్ళనివ్వడు, ఇప్పుడు నేను వేసిన ప్లాన్ మొత్తం నాశనం అయిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి, అదేంటత్తయ్య ఇంటికి పెద్దవారు మీరు, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి, ధీరజ్ ప్రేమ తప్పు చేశారు కాబట్టి మామయ్య వాళ్ళని బయటికి గెంటేస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం వెళ్ళకూడదత్తయ్య అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అది విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటి శ్రీవల్లి, ఈ ఇంట్లో గొడవ పెట్టిందే నువ్వు, మీ మావయ్యకి ఈ విషయం ఎందుకు చెప్పావు? అసలు మీ మావయ్యకి చెప్పవలసిన అవసరం ఏముంది? చూడు, అయినా నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు గొడవ పెడుతూనే ఉన్నావు, ఏదో ఒక విధంగా గొడవ పెడుతూ అందరినీ మామయ్య చేత తిట్టిస్తున్నావు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, ఈ ఇంటి పెద్ద కోడలిగా నాకు కూడా బాధ్యత ఉంది కదా, అందుకే నేను మావయ్యకి చెప్పే విషయమే కదా చెప్పేది అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, లేదు నువ్వు అందరికీ గొడవ పెట్టి శాశ్వతంగా అన్నాదమ్ములని విడదీస్తున్నావు, అంతేకాకుండా కావాలనే నువ్వు ఈ ఇంట్లో గొడవ పెడుతున్నావు అని చెప్పి వేదవతి శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడు బుజ్జమ్మ, చేసిందంతా నువ్వు చేసి ఇప్పుడు శ్రీవల్లిని అంటావెందుకు అని చెప్పి రామరాజు శ్రీవల్లిని వెనకేసుకొస్తూ ఉంటాడు. ఇక అది విన్న వేదవతి, చూడండి శ్రీవల్లి వచ్చిన దగ్గర నుంచి తన మాటలు విని అందరినీ మీరు అవమానిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఇంకొకసారి ఇలా జరిగిందంటే నేను ఊరుకోను అని చెప్పి వేదవతి అంటుంది. ఈ విధంగా ప్రేమ కళ్యాణ్ని ప్రేమించిందన్న విషయం తెలుసుకొని ప్రేమ మెడలో తాళిని తెంపబోయిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.